మౌలిక వసతుల కల్పనకు కేంద్రంలోని మోదీ ప్రభుత్వం పెద్దపీట వేస్తోంది. అందులో భాగంగానే గత కొంతకాలంగా దేశ రూపురేఖలను మార్చే దిశగా వేగంగా అడుగులు వేస్తోంది. దేశంలోనే అత్యంత పొడవైన కేబుల్ బ్రిడ్జ్ సుదర్శన్ సేతుని ఇటీవల ప్రారంభించిన ప్రధాని నరేంద్ర మోదీ ఈ వంతెనను జాతికి అంకితం చేశారు. కేంద్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్మించిన sudarshan setu వంతెన యొక్క ప్రత్యేకత ఏంటి? ఈ వంతెన ఓఖా ప్రధాన భూభాగాన్ని సముద్రం మధ్యలో ఉన్న బేట్ ద్వారకతో అనుసంధానం చేస్తుందా? ఇంతకు దీనితో కలిగే ప్రయోజనం ఏంటి?
మౌలిక వసతుల కల్పనలో మన దేశాన్ని మరింత పటిష్టంగా తయారు చేసేందుకు సరికొత్త ప్రణాళికతో ముందుకు వెళుతున్నారు ప్రధాని నరేంద్ర మోదీ. ప్రపంచ దేశాలకు ధీటుగా ఎదిగేలా, ముఖ్యంగా ప్రత్యర్థి దేశాలను సమర్థంగా ఎదుర్కొనేలా మౌలిక వసతులను కల్పించడంపై ఫోకస్ చేస్తోంది కేంద్ర ప్రభుత్వం. అంతేకాదు, ఉచితాలు, వృధా ఖర్చులు, ఆడంబరాల జోలికి వెళ్లకుండా మౌలిక వసతుల కల్పనతో దేశ రూపురేఖలు మార్చే దిశగా అడుగులు పడుతున్నాయి. ఈ 9 ఏళ్లలో కేంద్రంలోని మోదీ ప్రభుత్వం చేపట్టినన్ని పెద్ద ప్రాజెక్టులు గతంలో ఏ ప్రభుత్వం చేయలేదంటే అతిశయోక్తి లేదు. ఎన్నో కీలకమైన ప్రాజెక్టులను చేపట్టడమే కాదు, వాటిని వేగంగా పూర్తి చేసి ప్రజలకు అందుబాటులోకి తీసుకువస్తోంది మోదీ ప్రభుత్వం. ఇందుకోసం ప్రతి ఏటా బడ్జెట్లో ఎక్కువ మొత్తం మౌలిక వసతులే కేటాయిస్తూ వచ్చారు. రోడ్లు, రైల్వేలు, ఓడరేవులు, వంతెనలు, అండర్ టన్నెల్స్ నిర్మాణం చేపట్టి ఉజ్వల భవిష్యత్తుకు దారివేస్తోంది కేంద్రంలోని మోదీ ప్రభుత్వం. ఇటీవలే గుజరాత్లోని ద్వారకాలో దేశంలోని అత్యంత పొడవైన కేబుల్ బ్రిడ్జ్ సుదర్శన్ సేతుని ప్రధాని నరేంద్ర మోదీ ప్రారంభించారు. ఈ కేబుల్ బ్రిడ్జిని ప్రారంభించడంపై ప్రధాని మోదీ ఆనందం వ్యక్తం చేశారు. అభివృద్ధి పట్ల తమ ప్రభుత్వానికి ఉన్న నిబద్ధతకు ఇది నిదర్శనమని వెల్లడించారు. ఓఖా, బెయిత్, ద్వారకా దీపాలను కలుపుతూ sudarshan setu వంతెనను నిర్మించారు. మొత్తం 2.3 కిలోమీటర్ల పొడవైన ఈ కేబుల్ బ్రిడ్జ్ నిర్మాణానికి కేంద్ర ప్రభుత్వం 979 కోట్లు ఖర్చు చేసింది. ఓల్డ్ ద్వారకా, న్యూ ద్వారకాని ఈ sudarshan setu అనుసంధానం చేస్తుందని ప్రభుత్వం వెల్లడించింది. 4 లేన్లతో ఈ బ్రిడ్జి నిర్మాణం చేపట్టారు. 27.20 మీటర్ల వెడల్పుతో రోడ్డు నిర్మించారు. ఫుట్పాత్ కోసం 2.50 మీటర్ల వెడల్పుని కేటాయించారు. ఈ ఫుట్పాత్ ని చాలా ప్రత్యేకంగా తీర్చిదిద్దారు. గోడలపై భగవద్గీత శ్లోకాలు, శ్రీకృష్ణుడి చిత్రాలు పెయింట్ చేశారు. ముందు దీన్ని సిగ్నేచర్ బ్రిడ్జిగా చెప్పిన ప్రభుత్వం ఆ తర్వాత sudarshan setu అనే పేరు పెట్టింది. ఓఖా పోర్టుకి సమీపంలో ఉన్న బెయిత్ ద్వారకాలో శ్రీకృష్ణుడి ద్వారకాధీశ ఆలయం ఉంది. ఈ వంతెనను ప్రారంభించిన తర్వాత ప్రధాని మోదీ ద్వారకాధీశ ఆలయంలో పూజలు నిర్వహించారు.
ద్వారకా నగరం నుంచి ద్వారకాధీశ్ ఆలయానికి 30 కిలోమీటర్ల దూరం ఉంటుంది. అయితే ఇప్పటి వరకు ఈ ఆలయాన్ని సందర్శించే భక్తులు పడవల్లోనే వచ్చిపోతుండేవారు. sudarshan setu నిర్మాణానికి ముందు భేట్ ద్వారకా చేరుకోవడానికి ప్రయాణికులు చాలా కష్టపడాల్సి వచ్చేది. కేవలం పడవపైనే ఆధారపడేవారు. వాతావరణం ప్రతికూలంగా ఉంటే ప్రయాణానికి మరింత జాప్యం జరిగేది. అయితే ఇప్పుడు ఈ ఐకానిక్ వంతెన నిర్మితం కావడంతో భక్తుల కష్టాలు తీరనున్నాయి. ఇప్పుడు ఈ వంతెన అందుబాటులోకి రావడం వల్ల ఈ సమస్య తీరిపోయినట్లయింది. ఈ కేబుల్ వంతెన ఓఖా ప్రధాన భూభాగాన్ని సముద్రం మధ్యలో ఉన్న భేట్ ద్వారకాతో అనుసంధానం చేస్తుంది. ప్రత్యేకమైన డిజైన్తో sudarshan బ్రిడ్జిని రూపొందించారు. బ్రిడ్జికి ఇరువైపులా శ్రీకృష్ణుని చిత్రాలతో అలంకరించారు. ఇందులో ఫుట్పాత్ పైభాగంలో సోలార్ ఎనర్జీ ప్యానెల్స్ ను ఏర్పాటు చేశారు. దీని ద్వారా 1 మెగావాట్ విద్యుత్ ఉత్పత్తి అవుతుంది. అలాగే దేవభూమి ద్వారకాలో మరో ప్రధాన పర్యాటక ఆకర్షణ అందరినీ అలరించనుంది. ఈ వంతెన ద్వారకా భేట్ ద్వారకా మధ్య ప్రయాణించే భక్తుల రాకపోకలను సులభతరం చేయడమే కాకుండా చాలా సమయాన్ని ఆదా చేస్తుంది. దేశంలో మౌలిక సదుపాయాలకు మరో ప్రత్యేక ఉదాహరణ మన కళ్ల ముందుకు వచ్చింది. అదే sudarshan setu. ఈ వంతెన దేశంలోని అతి పొడవైన తీగల వంతెనగా నిలిచింది. ఈ వంతెన నిర్మాణానికి కేంద్ర రవాణా శాఖ మంత్రి నితిన్ గడ్కరీ 2016లో ఆమోదం తెలిపారు. ప్రధాని నరేంద్ర మోదీ 2017 అక్టోబర్ 7న ఓఖా భేట్ ద్వారకాలను కలిపే వంతెనకు శంకుస్థాపన చేశారు. ఈ ప్రాజెక్టు అంచనా వ్యయం 962 కోట్లు కాగా తర్వాత దానిని 980 కోట్లకు పెంచారు. ఈ వంతెన కారణంగా లక్షద్వీప్లో నివసిస్తున్న సుమారు 8,500 మందికి కూడా ప్రయోజనం చేకూరనుంది. ఈ వంతెన డెక్ మిశ్రమ ఉక్కు రిన్ఫోర్స్ కాంక్రీట్తో తయారైంది. దీని వెడల్పు 27.2 మీటర్లు. ఈ వంతెనకు ఇరువైపులా 2.5 మీటర్లు వెడల్పు గల ఫుట్పాత్ కూడా ఉంది. ఈ వంతెన మొత్తం పొడవు 2320 మీటర్లు. ఇది భారతదేశంలోని అతి పొడవైన తీగల వంతెనగా నిలిచింది. దేశంలో మౌలిక సదుపాయాల కల్పనకు పెద్దపీట వేస్తోన్న మోదీ ప్రభుత్వం sudarshan సేతుతో పాటు రాజ్కోట్లోని ఎయిమ్స్తో పాటు ఆంధ్రప్రదేశ్, పంజాబ్, ఉత్తరప్రదేశ్, పశ్చిమ బెంగాల్లోనూ కొత్తగా నిర్మించిన ఎయిమ్స్లను ప్రారంభించింది. ఇటీవలే 48,000 కోట్ల విలువైన ప్రాజెక్టులను ప్రారంభించారు ప్రధాని మోదీ. ఇందులో 35,700 కోట్ల విలువైన ప్రాజెక్టులు గుజరాత్కి చెందినవే. ఇందులో NHAI, railways, road and buildings ఇలా రకరకాలైన పలు ప్రాజెక్టులు ఉన్నాయి. దేశంలో 2024, 2030 మధ్య మౌలిక వసతుల కల్పనపైనే 143 ట్రిలియన్లు పెట్టుబడి పెట్టడానికి ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు. Electronic vehicles, solar, wind, hydrogen ప్రాజెక్టులపై కూడా పెట్టుబడులను వేగవంతం చేసింది మోదీ ప్రభుత్వం. ఏళ్ల తరబడి పెండింగ్లో ఉన్న Atal tunnel, Dhola Sadiya bridge, Chenab river bridge వంటి వ్యూహాత్మక ప్రాజెక్టులను యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేశారు. అందుకే ఇది ఒకప్పటి దేశం కాదు, ప్రస్తుతం మన దేశం మోదీ ప్రభుత్వ భవిష్యత్తు ప్రణాళికతో మౌలిక వసతుల కల్పనలో శరవేగంగా దూసుకుపోతోంది.
గుజరాత్ అరేబియా సముద్రంలోని బేట్ ద్వారకా ద్వీపాన్ని ఓఖా ప్రధాన భూభాగానికి కలిపే అతి పొడవైన తీగల వంతెనగా sudarshan setu నిలిచింది. ఈ వంతెన ఓఖా, బేట్ ద్వారకా ద్వీపాలను కలుపుతుండటంతో ఇరువైపులకు రాకపోకలను సులభతరం చేయడమే కాకుండా చాలా సమయాన్ని ఆదా చేస్తోంది.